దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయం ఇచ్చినటువంటి అమ్మగారికి, పాస్టర్ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. హల్లెలూయా చెప్పండి ఒకసారి అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. మంచి శుక్రవారము. మంచి అంటే ఎవరికి మంచి? మనకి మాత్రమే మంచా? ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి మంచి చేయడానికి దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నా ముందు చాలామంది చక్కగా దేవుని కృపలో ఆయన యొక్క మాటలు వివరించారు. ఈ మాట పలకడానికి క్రీస్తు ఎంతో శ్రమ పడెను. దీనిని శ్రమవాక్కు అంటారు. ఏమంటారు? శ్రమవాక్కు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, మీ పాదములకు వందనములయ్యా. ఇంతవరకు మీ కృప, మీ కాపుదల మాతో ఉన్నందుకు వందనాలు. ఈ ఐదవ మాటను నేను వివరిస్తూ ఉండగా ప్రభువా, మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి ఏ విధంగా మీరు దప్పిక కలిగి ఉన్నారు ఆత్మల కొరకు, మేము కూడా ప్రభువా నీ అనేక ఆత్మల కొరకు మేము కూడా దప్పిక కలిగి ప్రభువా నీ యొద్దకు తీసుకుని వచ్చి సంతృప్తి కలిగి రక్షణను అనుభవించి నీ పరలోక రాజ్యానికి వారసులగినట్లుగా సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ఏడు మాటలు దేవుడు పలికాడు కదా సిలువలో. నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు కూడా నన్ను పోలి, ఎవరు చెప్పారు? పౌలు గారు. అయితే యేసు ప్రభు వారు కూడా ఒక మాట అంటూ ఉన్నాడు, ఎవడైనా నువ్వు నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువని ఎత్తుకుని ఒకరోజే వెంబడించాలా? అనుదినము ఆయనను వెంబడించాలి. యేసు ప్రభు వారు చెబుతున్న మాటలు. పేతురు గారు అంటూ ఉన్నారు, క్రీస్తు శ్రమపడి ఆయన అడుగు జాడలు మన ముందు ఉంచి వెళ్ళి ఉన్నారు. ఆ మార్గంలో మనందరము నడవాలి. క్రీస్తు ఏడు మాటలే ఎందుకు పలికాడు? ఎనిమిది పలకొచ్చు కదా, ఏడు మాటలే ఎందుకు పలికాడు? ఎందుకు పలికారయ్యా అంటే, ఏడు అనే మాట పరిశుద్ధ గ్రంథములో పదకొండు వందల ఎనభై తొమ్మిది సార్లు ప్రత్యక్షముగా పరోక్షముగా ప్రస్తావించబడింది ఏడు అనే సంఖ్య గురించి. ఏడు అనేది విజయానికి సంపూర్ణతకు గుర్తు. అవును, తండ్రి ఏ విధముగా ఈ ప్రభువుకి పని అప్పగించి ఉన్నాడో ఆ పని క్రీస్తు ఏం చేశాడు? సంపూర్ణము చేసి ఉన్నాడు, పరిపూర్ణము చేసి ఉన్నాడు.
నలభై దినాలు ప్రచండమైన వర్షము కురిసినప్పుడు నోవాహుకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిచ్చాడు? ఏడు రంగుల, చెప్పాలి, ఏడు రంగుల ఇంద్ర ధనుస్సు ఇచ్చాడు. నెక్స్ట్ చూద్దాం మనం, విమోచనకు విజయానికి గుర్తుగా ఉన్నది యెరికో గోడలు కూల్చివేయడానికి వాళ్ళందరూ కలిసి ఏం చేశారు? ఏం చేశారు? ఏడు రోజులు తిరిగారు. ఏడవ రోజున ఏడు సార్లు తిరిగారు. ఆమేన్. ఏమొచ్చింది? విజయము వచ్చింది. ఏడు అనేది చాలా పరిపూర్ణమైన మాటగా మనకి కనిపిస్తూ ఉన్నది. సిరియా సైన్యాధిపతి కూడా తనకున్నటువంటి వ్యాధిని పోగొట్టుకోవడానికి ఎన్నిసార్లు మునిగాడు? ఏడు సార్లు మునిగాడు. అప్పుడు తన దేహము పసిపిల్ల దేహము వలె శుద్ధి ఆయను. మహారాజు, గొప్ప రాజు, యుద్ధ నేర్పరి ఎవరు? దావీదు మహారాజు గారు. రోజుకి ఎన్ని మార్లు ప్రార్థించేవారు? ఏడు మార్లు ప్రార్థించేవారు. ఏడు అనే సంఖ్య చాలా ప్రాముఖ్యమైనది. అయితే దప్పిక గొనుచున్నాను అని చెప్తూ ఉన్నాడు కదా దేవుడు. దప్పిక దేని గూర్చి ఆయన దప్పిక గొనుచు ఉన్నాడు? నలభై రోజులు ప్రచండమైన వర్షము కురిపించిన దేవునికి దప్పిక ఏమిటి? బెయేర్షెబా అరణ్యములో హాగరు కన్నీటిని చూసి దేవుడు తన కుమారుని దప్పికను తీర్చాడు. ఇజ్రాయేలీయుల అరణ్యములో తిరుగుతూ ఉన్నప్పుడు పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై బండ నుండి మధురమైన నీళ్లు ఇచ్చిన దేవునికి దప్పిక ఏమిటి? ఐగుప్తులను జయించినటువంటి సంసోను అలసిపోయి పడిపోయినప్పుడు గోతిని చీల్చి నీరు ఇచ్చిన దేవునికి దప్పిక ఏమిటి? ఒక స్త్రీ వచ్చింది ఆయన యొద్దకు. అమ్మా, నేనిచ్చే నీళ్లు నీవు తాగితే మరెన్నటికి నీవు జీవజలమే ఆయన కదా, మరి ఆయనకి దప్పిక ఏమిటి? ఆ దప్పిక తీర్చుకున్న ఆమె మౌనంగా ఉండక తన గ్రామంలోనికి వెళ్ళి నేను చెప్పినవి నేను చేసినవి అన్ని చూసి దేవుడు నాకు వివరించి ఉన్న దేవుని గురించి నేను చెప్పకుండా ఉంటానా అని చెప్పి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుని యొద్దకి నడిపించుకుని వచ్చి ఉన్నది. ఇప్పుడు దేవుని యొక్క దప్పిక ఆమె తీర్చివేసింది. ఆమె దప్పిక తీర్చిన తరువాత దేవుడు ఆమె దప్పిక తీరిపోయిందని చెప్పి తన కుటుంబానికి వెళ్ళిపోలేదు, కానీ గ్రామములో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుని గురించి సువార్త ప్రకటించి దేవుని యొద్దకు ఆమె నడిపించుకుని తీసుకుని వచ్చింది.
ఈ శ్రమ వాక్కు క్రీస్తు సిలువలో ఎంతో శ్రమ పడుతూ మాట్లాడుచూ ఉన్నాడు, లేఖనము నెరవేరునట్లుగా. ఇక్కడ చూద్దాం ఒకసారి కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి. కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి కొంచెం త్వరగా చదవండి మా.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఆ చాలండి. చేదును ఆహారముగా పెట్టిరి, దాహమైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఈయన వంద శాతము పరిపూర్ణ మానవుడుగా ఉన్నాడు, వంద శాతము పరిపూర్ణమైన దేవుడుగా ఉన్నాడు. మనలాగే ఆయన దుఃఖించాడు, సంతోషించాడు, ఏడ్చాడు, బాధపడ్డాడు. ఇప్పుడు ఈయన నరుడుగా ఉండి ఎంతో శ్రమ పడుతూ ఉన్నాడు. గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన చెమట రక్త బిందువుల వలె కారెను. ఆయన అంతరంగికముగా ఉన్నటువంటి ముగ్గురు శిష్యులు ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు, పేతురు, యోహాను, యాకోబు. తన అనుచరుడైనటువంటి ఒక శిష్యుడు రానే వచ్చి ఆయన్ని అప్పగించాడు. మధ్యరాత్రి కాలంలో ఆయన్ని బంధించి తీసుకుని వెళ్ళారు. మధ్యరాత్రి నుంచి ఉదయం వరకు సుదీర్ఘమైన పరిశీలన జరుగుతూనే ఉన్నది. ఎక్కడ? కైఫా దగ్గర. కైఫా తిరిగి మరలా ఏం చేశాడు? ఉదయం నా పిలాతు యొద్దకు తీసుకుని వచ్చాడు. పిలాతు కూడా చాలాసేపు నిలవబెట్టి చాలా సుదీర్ఘమైన పరిశీలన చేసి ఉన్నాడు. తరువాత హేరోదు యొద్దకు పంపించబడ్డాడు. చూడండి ఎంత ఘట్టమైన సంఘటనలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. క్రీస్తు నలుగగొట్టబడి శ్రమ పొంది ఎవరి కొరకు? ఎంతో ప్రేమించను దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన ప్రాణము పెట్టునంతగా. రోమన్ సైన్యమునకు అప్పగించబడినప్పుడు ఎంతో కొట్టారు, గుద్దారు, తిట్టారు, అపహసించారు. మరలా తిరిగి పిలాతు యొద్దకు తీసుకుని రాబడెను. ఎంత శ్రమ పడుచున్నాడు దేవుడు. అప్పటికే పన్నెండు గంటలు గడిచిపోయింది. ఏమి ఆహారము, ఏమి దప్పిక అయినా తీసుకోలేదు. ఎంతో శ్రమ పడుతూ ఉన్నాడు దేవుడు. ఇప్పుడు చదువుదామమ్మా యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది, కొంచెం త్వరగా చదవండి.
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనము నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నాననెను.
ఆ ఎరిగి ఉమ్ ఉమ్ ఉమ్
చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి
ఉమ్ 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 స్పాంజీ చెరుకును నింపి చదువుమా.
హిస్సోపుతో బుడతకు ఆయన నోటికి అందించెను.
ఆ ఉమ్. చాలమ్మా. ఒక స్పాంజీ ఉందంట. అక్కడ స్పాంజీ ఎందుకుంది? గొల్గోతా కొండపైన స్పాంజీ ఎందుకుంది? ఎందుకుందంటే రోమన్ సైన్యమునకు అది ఒక కిట్టులో ఒక భాగం. అక్కడ నీరు దొరకడం అసాధ్యం, చాలా తక్కువగా దొరుకుతూ ఉంటుంది ఆ ప్రాంతంలో. సైన్యాధిపతులు అక్కడ నివసించాలి కాబట్టి వారు ఏం చేస్తారంటే ఆ స్పాంజీ ద్వారా నీరు భద్రము చేసుకోవడానికి, ఆవిరైపోకుండా ఉండడానికి దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మార్కు సువార్తలో, యోహాను సువార్తలో ఉంటుంది, ద్రాక్షారసము బోళము కలిపి ఆయనకు ఇచ్చారంట. ఎందుకు ఇచ్చారయ్యా అంటే, ఇప్పుడు శ్రమ పడుతున్న వారికి ఆ బాధలు నొప్పులు తగ్గాలి అంటే ఏమివ్వాలి? వైన్ వెనిగర్ అంటారు అనమాట. దాన్ని వైన్ ఆఫ్ వెనిగర్ అంటారు. ఆయన అది తీసుకోలేదు. ఎందుకు? తన పడుతున్నటువంటి బాధ మన కోసం కాబట్టి ఎంతో ఇష్టముగా భరించెను. హిస్సోపు నిర్గమకాండంలో ఉంటుంది, మొదటి పస్కా పండుగలో నిర్గమకాండంలో ఉంటుంది అనమాట హిస్సోపుతో. అంటే అక్కడ దగ్గర ఉన్నటువంటి యోహాను చూశాడు కాబట్టి దాని గురించి చాలా క్లియర్ గా వివరిస్తూ ఉన్నాడు. హిస్సోపు అనేది ఒక పొద, నీలం రంగులు ఉన్నటువంటి ఫ్లవర్స్, పువ్వులు పూస్తూ ఉంటుంది. దాని ఆకులు సుగంధ ఆ, ద్రవ్యము వలె మంచి సువాసన కలిగి ఉంటాయి అన్నమాట. అటువంటి పుడకను దేవునికి ఏమి కల్పిస్తున్నారు? ద్రాక్షారసము బోళము కలిపి చేదైన ఆహారము ఆయనకి ఇస్తూ ఉన్నారు. ఎంతో శ్రమ పడుతూ ఈయన ఈ వాక్కు పలుకుతూ ఉన్నారు. ఆయన దప్పిక ఏమిటంటే, ఈ రోజు మనమందరము మన దప్పిక తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఏ దప్పిక? వాక్యమనే దప్పిక, ఆత్మీయతలో దప్పిక, రక్షణలో దప్పిక. మనం పొందిన ఈ దప్పికను మనతోనే ఉంచుకోవడం కాదు కానీ పోయి అనేకులను ఆయన వద్దకు నడిపిస్తూ ఉన్నప్పుడు క్రీస్తు యొక్క దప్పికను మనం తీర్చగలిగే వారముగా ఉంటాము. ఇటువంటి ధన్యతలోనికి దేవుడు మనందరినీ నడిపించునుగాక. ఆమేన్.
పలు విధంబుల శ్రమలు.